నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాటలతో మహాశివరాత్రి పండుగ రాబోతుంది కదా. అంటే బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ జరుగు మనము వైభవంగా జరుపుకుంటాము. ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు బుధవారము మహాశివరాత్రి పండుగ అంగరంగ వైభవంగా శివ అభిషేకాలతో, రుద్రాభిషేకాలతో స్వామికి సాయంకాలం సమయంలో స్వా శివపార్వతుల కళ్యాణం కూడా వైభవంగా జరు జరుపుతారు. ఆలయాల్లో, శివాలయాల్లో, శ్రీశైలం కావచ్చు, ఇలా శివక్షేత్రాల్లో ఎక్కడైనా సరే మహాశివరాత్రి జాగరణ చేయడము, అలాగే శివాభిషేకాలు చేయడము, కళ్యాణాలు చేయడము, కుంకుమ అర్చనలు కూడా చేస్తారండి. అమ్మవారికి ముందుగా కుంకుమార్చన అనేది చేసిన తర్వాత కొన్ని దేవాలయాల్లో శివరాత్రి రోజు అభిషేకాలకు సమయం ఇస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శివాభిషేకము అవుతుంటుంది. అది ఎవరైనా కూడా చేయించుకోవచ్చు మన ఇష్ట ప్రకారము. అయితే ఈ శివాలయాలు శివరాత్రికి వైభవంగా తయారు అవుతాయి. అలాగే శివపార్వతుల కళ్యాణానికి శుభకార్డులు అంటే పత్రికలు, స్వామివారి పెళ్లి పత్రికలు ఇలా తయారు చేసి మనకు ఇంటింటికి పంచుతూ ఉంటారు. అలాగే శ్రీరామనవమికి కూడా ఇలాగే కార్డులు పంచుతూ ఉంటారు. ఇంటింటికి వచ్చి స్వామివారి కళ్యాణం అని మనకు పిలుపులు అందిస్తారు. కాబట్టి అందరూ ఉపవాసం ఉండేవాళ్ళు చక్కగా ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకొని, అభిషేకాలు ఉంటే అభిషే అభిషేకాలు చేసుకొని, సాయంకాలం కళ్యాణానికి అయ్యవారు అమ్మవారు శివపార్వతుల కళ్యాణము అంగరంగ వైభవంగా కన్నుల విందుగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మహాశివరాత్రి అంటేనే జాగరణ. జాగరణ చేసేవాళ్ళు ఆ శివ కళ్యాణము రాత్రి అంతా, శివరాత్రి రోజు రాత్రి నైట్ మొత్తము కళ్యాణం వైభవంగా జరుగుతాయి. అలాగే కొన్ని కొన్ని మన హరికథలు కావచ్చు, ఇంకా నాట్యాలు, అమ్మవారి పార్వతీదేవి, శివపార్వతుల చరిత్ర, ఇవన్నీ కథలు కథలుగా కొన్ని కొన్ని ఆలయాల్లో నిర్వ నిర్వర్తిస్తుంటారు. కాబట్టి మనం ఇవన్నీ మన జీవితం ఉన్నంత వరకు ఆనందంగా అనుభవిస్తూ ఉంటాము. కాబట్టి అందరూ మహాశివరాత్రి పండుగ వైభవంగా శుభంగా జరుపుకోవాలని, జాగరణ చేసేవాళ్ళు జాగరణ, ఉపవాసం చేసేవాళ్ళు ఉపవాసము. అలాగేనండి కుంభమేళాలో ఇంకా ఇరవై ఆరవ తారీఖు ఆఖరి రోజు కుంభమేళ. ఆ రోజు కూడా శివరాత్రి రోజు కూడా కుంభమేళాలో మహాస్నానాలు చేయడానికి కూడా పబ్లి భక్తులు చాలా తండోపతండాలుగా అక్కడికి చేరుకో చేరుకుంటున్నారు. అలాగే మనకు దగ్గరలో ఉన్న నదులు, అంటే ఏ నది అయినా పర్వాలేదు, దగ్గరలో ఉన్న నదులో సముద్రాలు కావచ్చు, మహాశివరాత్రి రోజు ఉదయమే తెల్లవారుజామునే వెళ్ళి నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపల నదీ స్నానాలు కానీ సముద్ర స్నానాలు కానీ ఆచరిస్తే మనకు ఆ కుంభమేళాలో చేసినంత పుణ్యము దక్కుతుందని చెప్తారు. కుంభమేళా ఇప్పుడు జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరగదు కదా. కాబట్టి ప్రతి సంవత్సరం మనం నదీ స్నానం కాబట్టి నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ వీలైతే చేస్తే చాలా మంచిది. అంటే పారే నీళ్ళు ఉంటాయి కదా, అవి స్పష్టంగా ఉంటాయి కాబట్టి మనం అక్కడ స్నానం చేస్తే చాలా ఏదైనా శరీర రోగాలు ఉన్నా కూడా స్వామివారు మనకు అనుగ్రహిస్తాడని చెబుతారు. మీకు వీలైతే అలా చేయండి, లేదా ఇంటిలోనే గంగను తలుసుకొని స్నానం ఆచరించవచ్చు. ఈ నదీ స్నానాలు ఏకాదశికి, మహాశివరాత్రికి ఈ నదీ స్నానాలు చేయడానికి చాలా ఉత్సాహంగా నది దగ్గరలో ఉన్న వాళ్ళకు చాలా అను అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇలా వీలు ఉంటే నదీ స్నానము తప్పనిసరిగా చేయండి. మహాశివరాత్రి పండగ అంగరంగ వైభవంగా అందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈనాటి వీడియో ఇదేనండి. ఇరవై ఆరవ తారీఖు బుధవారం ఫిబ్రవరి మహాశివరాత్రి పండగ అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.